ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో భాగంగా మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష షెడ్యూల్ కులాల వర్గీకరణ, సంక్షేమ పథకాల్లో మాదిగల అభివృద్ధి, అలాగే మాదిగల రాజకీయ ప్రాతినిధ్యంపై MRPS వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతును ప్రకటించడం జరిగింది. ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతును ప్రకటించిన తర్వాత 175 నియోజకవర్గాల్లో MRPS సంబంధించినటువంటి మా శ్రేణులు ఇంటింటికి ప్రచారం చేస్తూ chandrababu నాయుడు గారి గెలుపు మాదిగల గెలుపుగా చూడవలసినటువంటి అవసరత ఎంతైనా ఉందని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. మరి పెద్దలు నారా chandrababu నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వస్తేనే ఈరోజు మాదిగ ఉపకులాల జీవితాల్లో వెలుగులు నింపబడతాయని చెప్పేసి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మరి గతంలో 1999 నుంచి 2004 వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ జరిగినటువంటి 5 ఏళ్ల కాలంలో మరి ఆనాడు chandrababu నాయుడు గారు షెడ్యూల్ కులాల వర్గీకరణ చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో దాదాపుగా 23,000 ఉద్యోగాలతో పాటుగా మాదిగల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు ఉన్నత విద్యా అవకాశాలు కూడా ఆనాడు పొందడం జరిగింది. మరి అందుకనే గతంలో వర్గీకరణ చేసింది chandrababu నాయుడు గారు, మరలా చేస్తామని చెబుతుంది chandrababu నాయుడు గారు. కాబట్టి మాదిగల యొక్క సంక్షేమానికి వర్గీకరణ లక్ష్య సాధన కోసం ఎవరైతే కట్టుబడి ఉంటారో ఆ కట్టుబడి ఉండేటటువంటి వాళ్ళు నారా chandrababu నాయుడు గారు, ఎన్డీఏ కూటమి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాం. మరి మాదిగల విశ్వరూప మహాసభలో మరి పెద్దలు నరేంద్ర మోడీ గారు మాదిగల విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆనాడు లక్షలాది మంది మాదిగ ప్రజల సమక్షంలో ఏదైతే మాకు మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి పెద్దలు నరేంద్ర మోడీ గారు షెడ్యూల్ కులాల వర్గీకరణ సమస్య పరిష్కారం కోసం ఈరోజు వెన్నంటి మాదిగ జాతిని గెలిపిస్తానని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు కట్టుబడి ఉండబడినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ దేశ ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన కొనసాగుతుంది. ఈ రాష్ట్రంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో ఉండబడినటువంటి గూండాలు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాదిగల పట్ల వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఒకనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు వెళ్ళి వర్గీకరణ విషయంలో మీరు సహకరించాలని చెప్పేసి అడిగినప్పుడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, అన్న వర్గీకరణ అనేది మా నాన్నగారి చివరి కోరికన్నా, మా నాన్నగారి చివరి ఆశయం అన్నా, ఏదైతే షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉందో వర్గీకరణ సమస్యను నేను అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తానని చెప్పేసి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాడు. మరి అలాగే కడపలో జరిగినటువంటి మొదటి ప్లేనరీ సమావేశంలో కూడా వర్గీకరణకు అనుకూలంగా వాళ్ళ పార్టీ ప్లేనరీలో కూడా ఆనాడు తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే కడప ఎంపీగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆనాడు గౌరవశ్రీ ఈ దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కూడా వర్గీకరణకు అనుకూలంగా లేఖ రాయడం జరిగింది. మరి వీటన్నిటిని నమ్మినటువంటి మాదిగ సమాజం మొత్తం కూడా 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక స్థాయిలో ఈ రాష్ట్రంలో ఒక వ్యక్తిగతమైనటువంటి కులంగా చూస్తే ఎక్కువ శాతం ఓట్లేసినటువంటి చరిత్ర మాదిగ జాతికి మాత్రమే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటను నమ్మి 63% ఓట్లేసి గెలిపించి అధికారంలో కూర్చోపెడితే, మరి అధికారంలోకి వచ్చినటువంటి ఈ 5 ఏళ్లలో మాదిగ జాతిని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఒకనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు న్యాయం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వర్గీకరణ సమస్య ఎలా న్యాయం కాకుండా పోతుందో అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మరి అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో దళితులకంటూ రక్షణ లేకుండా పోయింది. మరి తూర్పుగోదావరి జిల్లాలో ఒక దళిత బిడ్డను ఎమ్మెల్సీగా ఉండబడినటువంటి అనంతబాబు చంపి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే కారులో, అలాంటి అనంతబాబుకు వైసీపీలో ఉండబడినటువంటి పెద్దలు ఆయన జైలు నుంచి వచ్చేటప్పుడు ఊరేగింపులు చేసుకుంటా వచ్చారంటే దాని అర్థం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో దళిత జాతిని దళిత బిడ్డలను చంపినా కానీ మీకు దిక్కెవర్రా అని చెప్పేసి ఒక సంకేతాన్ని వైసీపీ ప్రభుత్వంలో ఉండబడినటువంటి వాళ్ళు పంపించారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఒక దళిత బిడ్డను చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తికి ఏ విధంగా మీరు సన్మానాలు చేస్తారు? మీరు ఏ విధంగా మీరు ఊరేగింపులు చేస్తారు? అంటే మీరు ఊరేగింపులు చేస్తున్నారంటే, మీరు సన్మానాలు చేస్తున్నారంటే దళితుల చేతల ఓట్లు వేయించుకొని తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల యొక్క ప్రాణాలకు విలువ లేదని చెప్పేసి మాకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి అలాగే కరోనా కాలంలో దళిత డాక్టర్ సుధాకర్ గారి యొక్క మరణానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. డాక్టర్ సుధాకర్ గారు చేసినటువంటి పాపం ఏంటండి?
కరోనా కాలంలో మాస్కులు లేకుండా మేము ఎలా వైద్యం చేయాలని చెప్పేసి డాక్టర్ సుధాకర్ గారు అడిగినందుకు, ప్రశ్నించినందుకు డాక్టర్ సుధాకర్ గారి మీద పిచ్చోడని చెప్పేసి ఒక ముద్ర వేసి ఆయన మానసికంగా హింసించి డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, ఒక మాదిగ జాతి బిడ్డ డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, డాక్టర్ సుధాకర్ గారు చనిపోవడానికి ప్రధాన కారణం కూడా జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇదే కాదు, ఎన్నో దాడులు, భూదందాలు, ఈ విధంగా దళితులను మానసికంగా హింసించినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. దయచేసి కందుకూరు నియోజకవర్గంలోని నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలారా, అలాగే అగ్రవర్ణ ప్రజలారా, అలాగే కందుకూరు నియోజకవర్గంలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలు, నా మాదిగ జాతి విద్యార్థులు, యువకులు, మహిళలు అందరూ కూడా MRPS జాతీయ కమిటీ తరఫున నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి నా మాదిగ జాతి పెద్దలారా, మే 13వ తారీఖున మీరేసేటటువంటి ఓటు మీ బిడ్డలకు 100 ఏళ్ల బంగారు భవిష్యత్తును నిర్ణయించేటటువంటి ఓటు. మరి అలాంటి